నాగారం మండలంలో పేరబోయినగూడెంలో జరుగుతున్న ఇసుక దందా, అక్రమ భూదందాపై తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మట్టిపల్లి సైదులు మాట్లాడారు.
నాగారం మండలంలో పెరబోయినగూడెంలో జరుగుతున్న ఇసుక దందా, అక్రమ భూదందాపై తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మంగళవారం స్థానిక తహసీల్దార్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి మట్టిపల్లి సైదులు మాట్లాడుతూ అన్నేపర్తి జ్ఞాన్ సుందర్ పై నాగారం మండల కేంద్రంలో ఇసుక మాఫియా టీఆర్ఎస్ నాయకులు దాడి చేయడం సిగ్గుచేటన్నారు. జ్ఞాన్ సుందర్ పై దాడికి పాల్పడిన ఇసుక మాఫియా టీఆర్ఎస్ కార్యకర్తలపై తక్షణమే ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న నాగారం తహసీల్దార్ను సస్పెండ్ చేయాలని జిల్లా కలెక్టర్, ఎస్పీలను కోరారు. ప్రశ్నించే వారిని దాడులు చేసి అణచివేయాలని చూడడం దుర్మార్గమన్నారు. దళిత ప్రజలపై, నాయకులపై దాడులు పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. నాగారం మండలంలో అక్రమ ఇసుక దందా జరుగుతుంటే టీఆర్ఎస్ ప్రభుత్వం చోద్యం చూస్తుందని, ప్రభుత్వం తక్షణమే నాగారంలో జరుగుతున్న అక్రమ ఇసుక వ్యాపారాన్ని అడ్డుకట్ట వేయాలని డిమాండ్ చేశారు. లేని యెడల ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
గత మార్చి నుండి నవంబర్ అంటే 9 నెలల నుంచి నాగారం మండల పరిధిలో ఉన్న పేరబోయిన
డొంక బాట ఉంది అంటాడు. డొంక బాట ఉంటే 12 ఫీట్లతో ఉంటే తప్పకుండా గ్రామ నక్షాలో, రెవెన్యూ నక్షాలో డొంక ఉంటుంది. గ్రామ నక్ష లేదు, హైకోర్టులో జీపీ ఒప్పుకున్నాడు. బాట డొంక ఉందనే మాట సూచించలేకపోయిండు తహసీల్దార్ ఆర్డర్ ప్రకారంగానే మాట కూడా పెద్దలకు మీడియాకు చెప్తా ఉన్నాను. ఎందుకంటున్నానంటే డొంక ఉంటే.